కలెక్టర్ గారి అల్లుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో శరత్ దర్శకత్వంలో విడుదలైన చిత్రం. బాలాజీ మూవీస్ క్రియేషన్ పతాకంపై బాలాజీ నిర్మించిన చిత్రం. ఈ మూవీలో సుమన్ విడిపోయిన తన అత్తామామలను కలపడానికి తన మామ కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. తన అత్తామామలను కలుపుతాడు. ఈ మూవీలో సుమన్, వాణిశ్రీ, వాణి విశ్వనాథ్, అల్లు రామలింగయ్య, బాలాజీ, కాస్ట్యూమ్ కృష్ణ, నిర్మలమ్మ, పరుచూరి వెంకటేశ్వర్లు, ఐరన్ లెగ్ శాస్త్రి, రవితేజ ముఖ్య నటీనటులు. మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో కలెక్టర్ గారి అల్లుడు పాత్రలో నటించిన సుమన్ మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో మాధురి పాత్రలో నటించిన వాణి విశ్వనాథ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో కౌసల్య పాత్రలో నటించిన వాణిశ్రీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో భాస్కర్ రావు పాత్రలో నటించిన పరుచూరి వెంకటేశ్వర్లు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై సంవత్సరములు. మూవీలో కౌసల్య తండ్రి పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో సుమన్ బామ్మ పాత్రలో నటించిన నిర్మలమ్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో ఏకాంబరం పాత్రలో నటించిన కాస్ట్యూమ్ కృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఆరు సంవత్సరములు.
మూవీలో కాళీ పాత్రలో నటించిన బాలాజీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై రెండు సంవత్సరములు. మూవీలో ఎమ్మెల్యే పాత్రలో నటించిన నర్రా వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై రెండు సంవత్సరములు. మూవీలో పంతులు పాత్రలో నటించిన ఐరన్ లెగ్ శాస్త్రి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది జూన్ రెండు వేల ఆరులో తాడేపల్లిగూడెంలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. మూవీలో ఎమ్మెల్యే కొడుకు పాత్రలో నటించిన రవితేజ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఏడు సంవత్సరములు. మూవీలో లెక్చరర్ పాత్రలో నటించిన కేకే శర్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పంతొమ్మిది మే రెండు వేల పదిహేడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై నాలుగు సంవత్సరములు.